శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. ఓం నమో నారాయణాయ. శ్రీమాత్రే నమః. maagha puranam పదవ అధ్యాయం. బ్రాహ్మణ బాలుడు పునరుజ్జీవితుడు అగుట. శ్రీరామచంద్రుడు లంకకు పోయి రావణాదులను వధించి విభీషణునకు పట్టముగట్టి పుష్పక విమానమును అధిరోహించి అయోధ్యకు వచ్చి అంత భరతుడు సవినయంగా ఎదురేగి పూజించి శ్రీరాముని కొనివచ్చి రాజసింహాసనమున కూర్చుండబెట్టెను. ఆ సమయమున శ్రీరామచంద్రుడు మహాపతివ్రత శిరోమణైన సీతామహాదేవితో కూడి లక్ష్మణ భరత శత్రుఘ్నులకు సోదరులతో కూడి ప్రజలను కన్నబిడ్డల రీతితో పాలించుచూ ఉండెను. దేవపద్మ అను బ్రాహ్మణుడు సమస్త శాస్త్రములను చదివి సదాచారంగా ప్రవర్తించుచు జీవితమంతయు దైవమునందే లగ్నము చేసి జీవించుచూ ఉండెను. ఆ భూసురునకు లేక లేక చాలా కాలమునకు ఒక కుమారుడు ఉదయింపగా తల్లిదండ్రులు అతనిని యందే పంచప్రాణములు పెట్టుకుని అల్లారు ముద్దుగా పెంచుకొనుచుండిరి. ఆ బాలుడు దినదిన ప్రవర్ధమానుడై చూచువారి దండములెల్ల ఆకర్షించుచు సర్వసద్గుణంబులతో అలరారుచు ఉండెను. ఇటులుండగా కొన్ని దినములకు ఆ బాలకుండు అకారణముగా మరణించెను. పుత్రవియోగము భరింపలేక ఆ విప్రదంపతులు కుమారుని కళేబరమును మోసుకొని పోయి రాజభవనమునకు ఎదురుగా పరుండబెట్టి, అయ్యో కుమారా, నీకింతలోనే నూరు సంవత్సరములు ఆయువు తీరినదా? తల్లిదండ్రులు సజీవులై ఉండగానే తనయులు మృతినొందు అన్యాయం ఈ అయోధ్య ఎందుగాక ఇంకెందైనా ఉన్నదా? నాయనా, నీవు పెరిగి పెద్దవాడివై పెళ్ళి పేరంటములు చేసుకుని కాపురము చేయుచు మమ్ము మన్ను చేయుదునని నమ్మి నీ యందే కొండంత ఆశ పెట్టుకుని ఉంటిమి కదా. మా ఆశలన్నీ అడియాసలు చేసితివి కదా. ఓ రామచంద్ర ప్రభు, మేము బ్రోచువారము పుత్రశోకమున నిటవిల పించుచుండగా ఈ అన్యాయం జరుగుటకు ఏమి కారణమో విచారింపక రాజసౌధములలో కూర్చునుట ఏనా నీ పాలనలోని ప్రత్యేకత? ఇది ఏనా ధర్మము? ఇది ఏనా రాజనీతి? మేము ఇటుల శోకించుచూ ఉండవలసినదేనా అని వాపోవుచుండెను. విప్రశోకము చెవలబడినంతనే అంతఃపురమున పవలించియున్న రామచంద్రుడు సౌధనము దిగివచ్చి, భూసురోత్తమ, ఊరడిల్లుము. ప్రమాదవశమున మరణించిన నీ కుమారుడు తిరిగి జీవించుట కొరకు నేనే సాహసమును చేయగలను. నేను తిరిగి వచ్చు పర్యంతము మీరు రాజభవనము అందే ఉండుడు. మా తమ్ముడు లక్ష్మణుడు మీకేమియు అపకారం జరగకుండా చూసుకొనగలడు. అంతవరకు మీరును కుమారుని శవమును అతి భద్రముగా కాపాడము అని సౌమిత్రికి ఆ కార్యభారమును అప్పగించి నిజాయుధంబులు దాల్చి పుష్పక విమానంబును మనంబున స్మరించినంతటా అయ్యది మరుక్షణంబునందే వచ్చి తన ముందు వాలెను. ఆ దాశరథి విమానమును అధిరోహించి, పుష్పకమా, ఈ దేవశర్మ కుమారుడు అకారణంబుగా మరణించెను. అందులకు కారణం నా రాజ్యమునందు ఎచటనో అధర్మము జరుగుచున్నదనుట. నేనా అన్యాయమును హరించి విప్రబాలుని బ్రతికింపవలెను. నీవు నిరుపమాన శిల్పకళా ప్రపూర్ణులైన విశ్వకర్మలచే నిర్మించబడిన దానవు. నీ శక్తి సామర్థ్యములు అనన్య సామాన్యములు. ధర్మపరాయణుడైన దశకంఠుని వాహనమైన నీవు మహాజ్ఞానివి. నేనిప్పుడే తెంచదగిన తానేదియో గ్రహించి నన్ను అచటకు కొనిపొమ్మని పలికినంతనే ఆ విమానము చివాలున లేచి గగన మార్గమున పయనించి పోయి ఒక ప్రదేశమున నిలిచెను. రాముడు అంతట తపోదీక్ష వహించిన వానిగాంచి, అయ్యా, నీవు ఎవరు, ఎందులకు తపంబు యొనరించుచుంటివి అని అడిగిన రాముని, రామచంద్ర, నేను శంభునుండను, శూద్రుండను, బొందితో కూడా స్వర్గమునకు పోవు సంకల్పమున తపమాచరించుచు ఉంటిని అనగా, రాఘవుడు, ఓయి, వర్ణాశ్రమ ధర్మములను అతిక్రమించి తపమాచరించవచ్చునా? యుగధర్మమును తప్పి నీ తపమునకు మా అయోధ్యలో విప్రతనయుండు అకారణముగా మరణించెను. అయినను నీవు కోరినది మోక్షమే కదా, ఇదిగో నీకు ముక్తిని ప్రసాదించుచుంటిని అని కరమున వాని శిరము తెగవేసెను. శంభుకనట్లు స్వర్గము ప్రాప్తించినది. గగన సంచారులైన మహనీయులందరూ పుష్పవర్షం కురిపించిరి. ఆ సమయమునందే అయోధ్యలో మరణించిన ఆ బ్రాహ్మణ కుమారుడు నిద్ర నుండి లేచిన చంబున లేచి కూర్చుండెను. ఆ దృశ్యమును చూచిన వారందరూ పరమానందము పొందిరి. దేవశర్మాదులు పొందిన ఆనందమునకు అంతులేదు. ఆ సమయమున శ్రీరాముడు శంభుక వధ అనంతరమున పుష్పకమును ఎక్కి మరలా వచ్చి తన భవనమునందు వచ్చెను. రామభద్రుని బ్రాహ్మణ భక్తుని ధర్మపాలనాధ్యక్షతను గూర్చి ప్రజలందరూ వేనోళ్లుగా కొనియాడిరి.
దేవశర్మ విమానమును దిగుతున్న శ్రీరాముని సమీపించి, రఘురామ, నీవు భూభారమును ననంప కౌసల్యా దశరథుల గర్భవాసమున మాయామానుష వేషధారివై అవతరించిన శ్రీమన్నారాయణుడవు. కానీ సామాన్య మానవ మాత్రుడవు మాత్రం కాదు. నీవు దైవాంశ సంభూతుడు గాన రావణ కుంభకర్ణాది వీరులను సంహరింప సాధ్యమైనది. నిష్కారణంగా చనిపోయిన మా కుమారుని తిరిగి బ్రతికించి మాకు పుత్రభిక్ష ప్రసాదించిన ధర్మమూర్తివి. నా ఆశీర్వాద ప్రభావమున నీవు పుత్ర పౌత్రాభివృద్ధి కలిగి శాశ్వత కీర్తి ప్రతిష్టలు పెంపొంది లోకమున నీ పాలనను రామరాజ్యమను పేరున ప్రసిద్ధికెక్కునుగాక అని ఆశీర్వదించి సతీసుత బంధువులతో ఇంటికి పోయెను. అటు తర్వాత రాముడు వైదేహితోడను తమ్ములతోడను సుఖంబున రాజ్యపాలన గావించి సమస్త లోకములందు ప్రఖ్యాతిగాంచెను. నేటికి నీ రామరాజ్యమను పేర భూలోకమున శాశ్వతంగా నిలిచినది. జై గురుదేవ దత్త. శ్రీమాత్రే నమః. ఓం నమో నారాయణాయ.